సిరిపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సీతమ్మ అనే ఒక ఆమె నివసిస్తూ ఉండేది. సీతమ్మకి ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు బ్రహ్మాజీ. సీతమ్మ ఎప్పుడూ తన మనసులో ఇలా అనుకుంటూ ఉండేది.
నేనొక మంచి తల్లిగా సమాజంలో పేరు తెచ్చుకున్నాను. నా భర్త లేకపోయినా వాడిని కష్టపడి పెంచి మంచి ప్రయోజకుణ్ణి చేశాను. అలాగే నేను ఇప్పుడు ఒక మంచి అత్తగారిని కూడా అవ్వాలి. బ్రహ్మాజీకి పెళ్లి చేసిన తర్వాత అతనికొచ్చే భార్య అందరితో కలిసిపోయి ఉండాలని కోరుకుంటున్నా. అలాగే నేనొక మంచి అత్తగారిగా తాను భావించాలి. చుట్టుపక్కల వాళ్ళు కూడా అదే అనుకోవాలి
అని అనుకుంటుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. తాను అనుకున్నట్టుగానే కొడుకు బ్రహ్మాజీకి పెళ్లి జరిపిస్తుంది. తన కోడలి పేరు లక్ష్మి. లక్ష్మి చాలా మంచి అమ్మాయి. కాని తను ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నుంచి అత్తాకోడళ్ల మధ్య చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉండేవి. సీతమ్మ తన ఇంటి ఆచారాలు, నిబంధనల గురించి చాలా బలంగా ఉండేది. వాటిని ఖచ్చితంగా కోడలు పాటించాలి అని ఆమెకు చెప్తూ ఉండేది. అయితే కోడలు వాటిని పట్టించుకునేది కాదు. ఆ విషయంలో వాళ్లకు గొడవలవుతూ ఉంటాయి. ఒకరోజు సీతమ్మ ఎప్పటిలాగే కోడలితో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది.
చూడమ్మా లక్ష్మి, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినడం లేదు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను విను. నువ్వు ఉదయం ఐదు గంటలకే నిద్రలేవాలి. ఇంటి పనులు సమయానికి పూర్తవ్వాలి. దేవుడికి పూజ చేసిన తర్వాత భోజనం సిద్ధం చెయ్యాలి. నువ్వు సమయానికి వీటిని పూర్తి చెయ్యట్లేదు. ఉదయాన్నే నిద్రలెగవు. అప్పుడు సమయానికి ఇవన్నీ కూడా అయిపోతాయి. అత్తయ్య, మీకు ఎన్నోసార్లు చెప్పాను, నేను ఉదయాన్నే నిద్రలేచినా కూడా నా వల్ల కావటం లేదు. ఎందుకంటే నేను పనులు తొందరగా చేయలేకపోతున్నాను. మీరు నన్ను అర్థం చేసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నేను సమయానికే నిద్రలేచి పనులు చేయడానికి ప్రయత్నిస్తాను. దయచేసి నన్ను మాత్రం తిట్టకండి
అని కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. దాన్నంతా తన భర్త బ్రహ్మాజీ చూస్తూ ఉంటాడు. కాని ఏం తెలియనట్టుగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. లక్ష్మి కొత్తగా వచ్చిన అమ్మాయి కావడంతో కొన్ని పనుల్లో ఆలస్యమవుతూ ఉండేది. అత్తగారు వాటిని చూస్తూ ముక్కుమూతి విరుచుకుంటూ వెళ్తూ ఉండేది. దానిని చూసిన బ్రహ్మాజీ తల్లితో మాట్లాడాలని ప్రయత్నం చేస్తాడు. కాని సీతమ్మ అతనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉండేది. అప్పుడు బ్రహ్మాజీ, చూడు లక్ష్మి, మా అమ్మకి సమయానికి పనులన్నీ అయిపోవాలి. తను అనుకున్నట్టు జరగకపోతే ఇంటికి అశుభం జరుగుతుందని ఆమె భావిస్తుంది. అంతేగాని నీ మీద ఎలాంటి కోపం లేదు. దయచేసి అర్థం చేసుకో, తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఆ మాటలు విన్న లక్ష్మి,
నేను అర్థం చేసుకోవడానికే ప్రయత్నిస్తున్నానండి. కానీ మీ అమ్మగారు ముక్కు మూతి విరుచుకొని వెళ్ళిపోతే నాకు బాధగా ఉంటుంది. మీరే ఆమెకు చెప్పండి. కొన్ని రోజులు పోతే నాకు పనులన్నీ అలవాటవుతాయి. నేను చాలా వేగంగా పనులన్నీ సమయానికి అయిపోయేలా చేస్తాను.
అందుకు బ్రహ్మాజీ సరే అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఉదయం సీతమ్మ కోడలితో చాలా కోపంగా ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది.
ఇంట్లోవి నీవు అర్థం చేసుకోవాలంటే ఇంకెన్ని రోజులు పడుతుంది? ఇది మా ఇంటి పద్ధతి. ఇవి పాటించకపోతే ఎలా? ఇంకా ఎంతకాలమని నేను చూస్తూ ఉండాలి చెప్పు? నువ్వు చేసే పనుల వల్ల ఇంటికి అరిష్టం కలుగుతుందా అని నాకు చాలా బాగా అర్థమవుతుంది. నా కుడి కన్ను ఎప్పుడూ అదురుతూనే ఉంది. ఆడవాళ్లకి కుడి కన్ను అదరకూడదు. మగవాళ్లకి కుడి కన్ను అదిరితే అదృష్టం. అదే ఆడవాళ్లకి కుడి కన్ను అదిరితే అశుభం జరుగుతుందని. నువ్వు చేసే పనుల వల్ల ఇంటికి అశుభం జరుగుతుందని నేను గట్టిగా భావిస్తున్నాను. నువ్వు ఇంటికి పట్టిన దరిద్రమవుతావని భయమేస్తుంది నాకు. దయచేసి నీకు దండం పెడతానమ్మా. రేపటి నుంచి త్వరగా పనులు చేయడానికి సిద్ధమవ్వు.
అంటూ ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటుంది. ఆ మాటలకి లక్ష్మి ఏం మాట్లాడకుండా చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన బాధని తన భర్తకు చెప్పుకోవడానికి తన భర్త దగ్గరికి వెళ్తుంది. లక్ష్మి, దయచేసి మా అమ్మ చెప్పిన మాటలు నాకస్సలు చెప్పొద్దు. ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి. నా దగ్గరకు మాత్రం రావద్దు. మీ వల్ల నాకు ప్రశాంతత లేకుండా పోతుంది. ఈ విషయంలో నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టొద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక ఆమె తల్లికి ఫోన్ చేసి తల్లితో,
అమ్మా, ఇంట్లో మూఢనమ్మకాలు ఆచారాలు పాటించకపోతే మా అత్తగారు నన్ను చాలా చివాట్లు పెడుతున్నారు. ఎంత త్వరగా నిద్ర లేచినా పనులు త్వరగా అవ్వడం లేదమ్మా. నిజానికి లోపం నాదే. ఏదో పని చేశామంటే చేశామన్నట్టుగా చేస్తే నాకు పని చేసినట్టు అనిపించదు. కొంచెం నిదానమైనా పరిశుభ్రంగా ఉంటేనే కదా అందరికీ నచ్చుతుంది. ఆ విషయం మా అత్తగారికి చెప్పడానికే ప్రయత్నిస్తున్నా, కానీ ఆమె అర్థం చేసుకోవట్లేదమ్మా. నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు.
అంటూ చాలా బాధగా జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ మాటలు విన్న తల్లి,
చూడమ్మా లక్ష్మి, చిన్నగానైనా మీ అత్తగారు చెప్పిన పనులు వేగంగా చేయటానికి ప్రయత్నించు. అత్తగారిని ప్రేమతో మాట్లాడి ఆమెను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఆమె ఒక మాటన్నా నువ్వేమీ తిరిగి మాట్లాడకమ్మా. నువ్వు తగ్గే ఉండాలి. అప్పుడు నా కోడలు మంచిదని ఆమె భావించి ఆమె కూడా కొంత తగ్గుతుంది. అలా ఉంటేనే అత్తగారు త్వరగా కలిసిపోతారు. అప్పుడు మీ జీవితంలో ఇంకా ఎటువంటి ఎడబాటనేదే ఉండదు తల్లి. పొరపాట్లు జరగవు.
అని సలహా ఇస్తుంది తల్లి. లక్ష్మి ఆ సలహాల మేరకు తన తల వంచింది. ఆమె తన మనసులో
అమ్మ చెప్పింది కూడా నిజమే కదా. నేను మా అత్తగారికి ప్రతిసారీ ఎదురు తిరుగుతున్నాను. ఈరోజు ఆమెకు ఎదురు తిరగకుండా మాట్లాడకుండా ఉంటే ఆమె కొంతవరకు నన్ను ఏమీ అనలేదు. నేను ఎదురు తిరిగితే మాట మాట పెరిగి వాదన ఎక్కువవుతుంది. ఇదంతా కాదు, ఒకసారి అత్తగారితో ప్రేమగా కూర్చొని మాట్లాడాలి.
అని అనుకుంటుంది. అనుకున్నట్టుగానే ఆ మరుసటి రోజు ఉదయం అత్తగారిని ఆమె కూర్చోబెట్టి చాలా మెల్లగా ప్రేమతో,
అత్తయ్య, నేను మిమ్మల్ని బాధ పెట్టాలనుకోలేదు. నాకు మీ ఇంటి పద్ధతులు తెలియవు. నిజానికి మీలాగానే నేను ఎంత ప్రయత్నించినా చేయలేకపోతున్నాను. మీరే దగ్గరుండి నాకు నేర్పించొచ్చు కదా అత్తయ్య. నాకు నిజంగా తల పొగరు. నేర్పించని ఒక్క మాట అడిగితే ఏం పోయేది? నా తల పొగరు వల్లే నేను మీకు ఎదురు తిరిగి మాట్లాడాను. నేను ఎదురు తిరగకుండా ఉండుంటే మీరు నాతో ప్రేమగా మాట్లాడతారని నాకు అనిపించింది. అందుకే అడుగుతున్నానత్తయ్య, నాకు ఇంటి పని దగ్గరుండి నేర్పిస్తారా?
ఆ మాట వినగానే సీతమ్మకు ఆశ్చర్యం వేసింది. తన కోడలు ఇలా అర్థవంతంగా మాట్లాడుతుందనుకోలేదు. ఆమె చాలా ఆనందపడుతూ
నేను తప్పకుండా అన్నీ నేర్పిస్తాను తల్లి. నువ్వు పనులు వేగంగా చేయడానికి నేను నీకు సహాయం చేస్తాను. నువ్వేం బాధపడకు
అని చెబుతుంది. ఆ మాట వినగానే లక్ష్మి చాలా సంతోషపడుతుంది. ఆ రోజు నుంచి అత్తాకోడలిద్దరూ కూడా కలిసి పనిచేస్తూ ఆ ఇంటిని అద్భుతంగా తీర్చిదిద్దుతారు. అదంతా చూస్తున్న కొడుకు విజయ్, అస్సలు ఊహించలేదు మీరిద్దరిలా కలిసి పనిచేస్తారని. నాకు చూడ్డానికి చాలా సంతోషంగా ఉంది. మీరు ఎప్పుడు ఇలాగే ఉండి కలిసికట్టుగా ఉంటే ఇంట్లో ఎలాంటి సమస్య ఉండదు. నేను ప్రశాంతంగా ఉంటాను. ఆ మాట వినగానే వాళ్ళు నవ్వుతారు. విజయ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అత్తగారు కోడల్ని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అదే విషయాన్ని తల్లి శారదకు ఫోన్ చేసి చాలా సంతోషంగా శారదతో మాట్లాడుతూ ఉంటుంది.
అమ్మా, నువ్వు చెప్పినట్టుగా మా అత్తగారితో మాట్లాడాను. తను ఇదివరకులాగా లేదమ్మా, చాలా మారిపోయింది. నన్ను ఎంత ప్రేమతో చూసుకుంటుందంటే నేనస్సలు నమ్మలేను. దానికి తోడు నేను కూడా అణిగిమణిగుంటున్నానమ్మా
అంటూ జరిగిన విషయం చెబుతుంది. ఆ మాట విని తల్లి చాలా సంతోషపడుతూ
చాలా మంచి శుభవార్త చెప్పావు తల్లి. ఇక మీరు తల్లి కూతుళ్ళలాగా సంతోషంగా ఉండండి
అని చెబుతోంది. ఆ మాట విని ఆమె సరే అమ్మా అని అంటుంది. అలా ఫోన్ మాట్లాడ్డం అంతా వింటున్న అత్తగారు తన మనసులో,
పాపం నా కోడల్ని చాలా ఇబ్బంది పెట్టాను. అందుకే తన తల్లి దగ్గర సలహా తీసుకుంది. అలా కాకుండా నేనే ఆలోచించినట్టయితే తనకు ఇదంతా అయ్యేది కాదుగా.
ఏదేమైనా మాకు మంచే జరిగింది.
అనుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. దాన్ని గమనించిన బ్రహ్మాజీ లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మితో, నువ్వు మీ అమ్మతో మాట్లాడిన మాటలు మా అమ్మ విన్నది. నాకు తెలిసి మా అమ్మ నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయి ఉంటుంది. నువ్వు కూడా మా అమ్మని బాగా చూసుకుంటున్నావు. ఖచ్చితంగా ఇప్పుడు నీకు మా అమ్మ బహుమతి తీసుకొని వస్తుంది చూడు. దాన్నంతా విని
నాకు బహుమతి ఎందుకండి? నేనేమైనా బయటిదాన్నా?
అని అంటూ ఉండగానే అత్తగారు అక్కడికి ఒక ప్లేట్లో పట్టుచీరలు నగలు తీసుకుని వచ్చి,
చూడమ్మా కోడలు పిల్ల, ఇవన్నీ నీకే. అలాగే ఈ రోజు నుంచి ఇంటి అధికారాలు మొత్తం నీ చేతికే అప్పజెబుతున్నాను. ఇవి బీర్వా తాళాలు. ఈ ఇంటి గౌరవాన్ని, ఆచారాన్ని నువ్వే కాపాడాలి. నీ మీద నమ్మకంతోనే ఇదంతా నీ చేతిలో పెడుతున్నాను.
ఆ మాటలు విని కోడలు ఏడుస్తూ,
అత్తయ్య, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. నన్ను క్షమించండి. ఎందుకంటే ఇంత పెద్ద బరువు బాధ్యతలు నేను మోయలేను. మీరు బ్రతికున్నంతకాలం నన్ను మీతో పాటు నడిపించండి అత్తయ్య. ఆ తర్వాత కావాలంటే ఈ బాధ్యతల్ని నేను తీసుకుంటాను. ఈ విషయం కాదు అనకండి.
అని పదే పదే బ్రతిమలాడుతుంది. ఆ మాటలకి అత్తగారు మరింత సంతోషపడుతూ,
అధికారం ఎప్పుడు చేతిలోకి వస్తుందా అని ఎదురుచూసే కోడళ్ళొచ్చే ఈ రోజుల్లో అత్తగారి మాట వింటానంటున్న నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉందమ్మా. జన్మజన్మలకి నువ్వే నాకు కోడలిగా రావాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఆ మాట విని అక్కడున్న బ్రహ్మాజీ నవ్వుకుంటాడు. అలాగే ఆమె కూడా చాలా సంతోషపడుతుంది. ఇలా తల్లి మంచి మాటలు చెప్పి కూతుర్ని అత్తగారితో స్నేహంగా ఉండేలా చేయాలి కాని గొడవలు పెట్టి అత్తాకోడల్ని శత్రువులుగా చేయకూడదు అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. అలాగే అత్తగారు కూడా కోడలితో ఎలా ప్రవర్తించాలి, కోడలు అత్తగారితో ఎంత ప్రేమగా ఉండాలి అన్నది ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పట్టింపులు బాగా ఎక్కువగా ఉండేవి. కులపిచ్చి కూడా ఉండేది. ఎవరైనా సూరమ్మతో మాట్లాడాలి అంటే తెగ భయపడిపోయేవారు. రోజా ఎప్పటినుండో సూరమ్మలో మార్పుని తీసుకుని రావాలి అని అనుకుంటూ ఉంటుంది.
అబ్బబ్బా, ఈ చలికాలంలో ఉదయం లేవడం అంటే చాలా కష్టంగా ఉంది. రాత్రేమో నిద్ర పట్టదు, ఉదయమేమో మెలకువ రాదు. వయసవుతుంటే ఇంతేనేమో
అంటూ సూరమ్మ మెల్లగా నిద్రలేచి తన ఇంటి నుంచి బయటకు వస్తుంది. రోజా ఎంతో ఆనందంగా చేతిలో ఒక లెటర్ని పట్టుకొని అప్పుడే ఇంటి లోపలికి వస్తుంది.
ఏంటి రోజా, ఇంత ఉదయాన్నే ఎక్కడికెళ్ళావు? ఏదో బాగా ఆనందంగా ఉన్నట్టున్నావు. చేతిలో ఏంటా లెటరు? దీని గురించి ఇప్పుడే చెప్తానత్తయ్యా. రఘు, రఘు, చూడు ఏం వచ్చిందో.
ఏం వచ్చింది? మళ్ళీ ఏమైనా కొత్త జాబొచ్చిందా?
అరే అది కాదు, నీకు తెలుసు కదా ఈ మధ్య నేనొక జాబ్కి అప్లై చేశానని. నాకు ఆ జాబ్ వచ్చింది. ఇదే ఆ ఆఫర్ లెటర్.
ఆఫర్ లెటరా? నాకు లీవ్ లెటర్ తెలుసు, ఆఖరికి లవ్ లెటర్ కూడా తెలుసు. ఈ ఆఫర్ లెటర్ అంటే ఏంటి?
అంటే మన రోజాకి ఉద్యోగం వచ్చిందమ్మా. రోజా కూడా ఇప్పుడు నాలాగే ఉద్యోగం చేస్తుంది.
ఆయన నీకెవరు ఉద్యోగం ఇచ్చారే? ఇంతకీ ఏం జాబ్ అది? టీచర్ జాబ్ అత్తయ్య. మన ఊర్లో ఉన్న ఒక పెద్ద స్కూల్లో టీచర్ ఉద్యోగం ఖాళీగా ఉందని విన్నాను. వెంటనే అప్లై చేశాను. ఇంటర్వ్యూకి కూడా అటెండ్ అయ్యాను. అందుకే ఈ జాబ్ వచ్చింది. నాకు తెలియకుండా ఎంత చేశావా? ఆయన ఎవరిని అడిగి నువ్వు ఉద్యోగానికి అప్లై చేశావు? నేనొక దాన్ని ఉన్నానని మర్చిపోయావా?
ఏంటమ్మా అలా అంటున్నావు? నీకు చెప్పి ఉంటే నువ్వు కూడా అప్లై చేసేదానివా? <laughs>
చాలే ఆపు నీ జోకులు. ఇదిగో పిల్ల, నువ్వు ఉద్యోగం చేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేసి ఎవరిని ఉద్ధరించాలి? మనకేమైనా డబ్బుకి లోటుందా? రఘు బాగానే సంపాదిస్తున్నాడుగా. అంతేకాదు, మనకి బోలెడన్ని ఆస్తులు కూడా ఉన్నాయి. ఏదేమైనా ఆడవాళ్లు ఉద్యోగం చేయడం అంత మంచిది కాదు.
ఏంటమ్మా ఈ కాలంలో కూడా ఇలా మాట్లాడుతున్నావు?
ఏ కాలంలోనైనా నేను ఇలానే మాట్లాడతాన్రా. ఆడవాళ్లు పని చేయాల్సిన అవసరం ఏముంది చెప్పు? బాగా ఆలస్యమైంది గాని ముందెళ్ళి వంట మొదలుపెట్టు రోజా.
అలా సూరమ్మ చెప్పడంతో పాపం రోజా ఎంతో బాధపడుతూ వంటగదిలోకి వెళ్తుంది.
ఏంటో అత్తయ్య గారు, ఈవిడలో మార్పు ఎప్పుడొస్తుందో ఏమో. ఆడవాళ్ళు ఎప్పుడూ వంటింటికి అతుక్కుపోవాల్సిందేనా?
అలా రోజా ఎంతో బాధపడుతూ ఉంటుంది. మరోవైపు సూరమ్మ చక్కగా తయారై ఇంటి నుండి బయటకు వెళ్తుంది. కాలనీలో పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తూ ఉంటారు.
ఏంటి మీరంతా ఇలా కష్టపడి ఈ కాలనీని ఎందుకు శుభ్రం చేస్తున్నారు?
అని సూరమ్మ ఒక కార్మికురాలిని అడుగుతుంది. అందుకు ఆమె ఇలా సమాధానమిస్తుంది.
ఏం లేదమ్మా, మరో రెండు రోజుల్లో స్వాతంత్ర దినోత్సవం రాబోతుంది కదా. అందుకే మా అధికారులు మమ్మల్ని ఇలా కాలనీ మొత్తాన్ని శుభ్రం చేయమని చెప్పారు. కేవలం కాలనీ మాత్రమే కాదు, ఊరు మొత్తాన్ని ఇలాగే శుభ్రం చేస్తున్నాం. అవునా, చాలా మంచి పని చేస్తున్నారు. కేవలం కాలనీలు మాత్రమేనా, ఇండ్లను కూడా శుభ్రం చేస్తారా?
ఏం మాట్లాడుతున్నావమ్మా అసలు? మన ఇండ్లను మనమే శుభ్రం చేసుకోవాలి.
నాకు తెలుసులేరా, ఏదో సరదా కడిగాను. మనం ఎన్నో పండుగలు చేసుకుంటుంటాం. మొన్ననేగా వరమహాలక్ష్మి వ్రతాన్ని కూడా అద్భుతంగా చేసుకున్నాం.
నీకు పండుగలు చేయడమంటే చాలా ఇష్టం కదా అమ్మా?
అవునరా, అందుకే నాకు ఒక ఆలోచన వచ్చింది. లోపలికిరా, నా ఆలోచన ఏంటో నీతో చెబుతాను
అంటూ సూరమ్మ తన కొడుకుని తన ఇంటి లోపలికి తీసుకుని వెళ్తుంది.
ఒరేయ్, అన్ని పండుగల్లాగానే జెండా పండుగ కూడా జరుపుకోవాలని నాకు ఆశగా ఉందిరా.
ఆశగా ఉంటే మాత్రం ఈ వయసులో ఎలా జరుపుకుంటారమ్మా? మళ్ళీ బడికి వెళ్తావా ఏంటి?
అన్నింటికీ ఎగతాళి చేయడం నీకు బాగా అలవాటైపోయింది కదా. జెండా పండుగ చేసుకోవాలంటే బడికే వెళ్ళాలా? ఏ ఇంటి వద్ద చేసుకోలేమా? కేవలం పిల్లలు మాత్రమే జెండా పండుగ చేసుకోవాలని ఎక్కడైనా రాసుందా ఏంటి? లేదుగా. పండుగ చేసుకోవడానికి వయసుతో పనే ఉందిరా.
అలా సూరమ్మ రఘుతో చెబుతుంది. ఇంతలో రోజా అక్కడికి టీ మరియు టిఫిన్లు తీసుకుని వస్తుంది.
ఏంటత్తయ్యా, ఏదో పండుగ గురించి మాట్లాడుతూ ఉన్నారు? అవన్నీ నీకెందుకు? నేను ఈ ఇంటి పెద్దని, వీడేమో నా కొడుకు. మేము ఏమైనా మాట్లాడుకుంటాం, మధ్యలో నువ్విలా మాట్లాడకూడదు. మా కాలంలో అయితే ఇల్లాలి నోటి నుండి మాట కూడా వచ్చేది కాదు. ఈ మధ్య ఆడపిల్లలేంటో పెద్దవాళ్లు మాట్లాడుతుంటే నేరుగా మధ్యలోకొచ్చి ఇలా అన్నింటికీ అడ్డుకుంటూ ఉంటారు. నన్ను క్షమించండి అత్తయ్య, ఇంకెప్పుడూ ఇలా మధ్యలో మాట్లాడను
అంటూ రోజా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. మరోవైపు సూరమ్మ తన కొడుకుతో ఇలా చెబుతూ ఉంటుంది.
నేను నిర్ణయించుకున్నాన్రా, ఈసారి నేను ఎలాగైనా జెండా పండుగని జరిపే తీరతాను. కాలనీలో ఉన్న మన స్నేహితులని పిల్లల్ని జెండా పండుగ నాడు ఆహ్వానిద్దాం. అందరికీ మిఠాయిలు పంచుదాం.
నిర్ణయించుకున్నాక నిన్నాపడం నా తరమా? నీ ఇష్టమమ్మా, నువ్వెలా అనుకుంటే అలాగే కానివ్వు. అలా రఘు కూడా పచ్చజెండా ఊపడంతో సూరమ్మ జెండా పండుగని జరపాలి అని నిర్ణయించుకుంటుంది. అనుకున్నట్టుగానే ఇంటిని కోడలి చేత శుభ్రం చేయిస్తూ ఉంటుంది.
ఇదిగో రోజా, ఇంటి మొత్తాన్ని చక్కగా శుభ్రం చెయ్యి. ఏ ఒక్క మూలలో కూడా దుమ్ము మట్టి ఉండడానికి వీల్లేదు. అంతేకాదు, ఆగస్టు పదిహేనవ తేదీ నాడు అందరికీ స్వీట్లు పంచాలని నేను డిసైడ్ అయ్యాను. స్వీట్ షాప్ల నుంచి స్వీట్లు తెస్తే ఏం బాగుంటుంది చెప్పు? కాబట్టి అందరికీ పంచడానికి ఆ స్వీట్లు కూడా నువ్వే చేయాలి. అలాగే అత్తయ్య గారు, ఆ పనులన్నీ నేను ఇప్పుడే మొదలు పెడతాను.
అలా సూరమ్మ పనులన్నింటినీ రోజాకి అప్పజెపుతుంది. సూరమ్మ చక్కగా తన గదిలోకి వెళ్ళి గురకపెట్టి హాయిగా నిద్రపోతూ ఉంటుంది.
ఇది చాలా బాగుంది. ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకునే హక్కు మాత్రం ఆడవాళ్లకుండదు. కానీ ఏం జరిగినా ఆడవాళ్లే ముందుండి అన్ని పనులు చేయాల్సుంటుంది. ఏంటో స్వతంత్రం వచ్చి ఇన్నేళ్లవుతున్నా సరే మాలాంటి ఆడవాళ్లకి ఇంకా స్వతంత్రమే రాలేదు
అంటూ రోజా తనలో తానే బాధపడుతూ ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటుంది. ఇంతలో ఎవరో తలుపుని తట్టినట్టనిపిస్తుంది. రోజా వెళ్ళి ఆ తలుపుని తెరుస్తుంది.
చూస్తే అక్కడికొచ్చింది పారిశుద్ధ్య కార్మికురాలు సుగుణ. ఆమె చేతిలో చీపురు పట్టుకొని కనిపిస్తుంది.
క్షమించండమ్మా, ఉదయం నుండి కాలనీ మొత్తాన్ని శుభ్రం చేసి బాగా అలసిపోయాను. కళ్ళు తిరుగుతున్నాయి. కాస్త తినడానికి ఆహారం ఉంటే పెట్టండమ్మా. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి సాయంత్రం అవుతుంది. అప్పటిదాకా ఆకలితో ఉండటం కాస్త కష్టమే. దయచేసి కొంచెం ఆహారాన్ని పెడతారా? తప్పకుండా, రండి రండి, లోపలికి రండి. రాత్రి మిగిలిపోయిన ఆహారం ఉన్నా పర్వాలేదమ్మా. అరే, అలా ఎందుకు? ఉదయం చేసిన వేడివేడి ఉప్మా ఉంది. ఆ ఉప్మానే వడ్డిస్తాను, కూర్చోండి
అంటూ రోజా సుగుణకి ఉప్మా వండిస్తుంది. సుగుణ ఆహారం తింటూ ఉంటుంది. ఇంతలో సూరమ్మ గదిలో నుండి బయటకు వస్తుంది. ఆహారం తింటూ ఉన్న సుగుణని చూసి సూరమ్మకి చాలా కోపం వస్తుంది.
ఎంత ధైర్యం ఉంటే నా ఇంటి లోపలికి వస్తావు? రావడమే కాకుండా మేము కూర్చునే డైనింగ్ టేబుల్ పైన కూర్చొని మేము తినే కంచంలోనే ఆహారం తింటావా? అయినా రోజా, నీకసలు బుద్ధుందా? ఎవరిని పడితే వాళ్ళని ఇంటి లోపలికి రానిస్తావా? ఈమె ఆఫ్టరాల్ ఒక స్వీపరు, అందులోనూ ఏ కులానికి చెందిందో తెలీదు. ఈమెని నువ్వు ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు?
అంటూ సూరమ్మ గట్టిగా కేకలు వేస్తుంది. అది విన్న సుగుణ ఎంతో బాధపడుతుంది.
చిన్నమ్మగారిని ఏమీ అనకండమ్మా, తప్పంతా నాదే. నేనే అమ్మగారిని కొంత ఆహారం పెట్టమని అడిగాను. నేననుకున్నాను కాలం మారిందని. లేదు, కేవలం రోజులే గడిచాయని నాకు బాగా అర్థమైంది. దయచేసి నన్ను క్షమించండి
అని చెప్పి సుగుణ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రోజాకి చాలా బాధ కలుగుతుంది.
ఏమిటో ఈ అత్తయ్య, ఈవిడకి వెంటనే బుద్ధి చెప్పాలి. లేకపోతే ఈవిడిలో మార్పు ఎప్పటికీ రాదు.
అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది. ఆగస్టు పదిహేనవ తేదీ రానే వస్తుంది. రఘు తన ఇంటి ముందు ఒక స్టేజిని ఏర్పాటు చేస్తాడు. అలాగే ఫ్లాగ్ హోస్టింగ్కి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తాడు. మరోవైపు రోజా స్వీట్స్ తయారు చేస్తుంది. అలాగే కాలనీవాసులందరి కోసం టిఫిన్లు కూడా ఏర్పాటు చేస్తుంది. మెల్లమెల్లగా కాలనీవాసులందరూ ఇంటికి రావడం మొదలు పెడతారు.
అతిథులందరూ వచ్చేస్తున్నారు. టైం కూడా అయిపోతుంది. మనం వెంటనే ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయాలి. అంతా సిద్ధంగా ఉందత్తయ్య, మీరు ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయటమే ఆలస్యం. నాకు చాలా ఆతృతగా ఉందే. నేను ఈ పని ఎప్పుడు చేయలేదు, మొదటిసారి చేయబోతున్నాను కదా, అందుకే ఇలా ఉన్నట్టుంది
అంటూ సూరమ్మ తెగ ఎగ్జైట్ అయిపోతూ ఉంటుంది. అందరూ సూరమ్మని పొగుడుతూ ఉంటారు.
మీరందరూ ఈ కార్యక్రమానికి రావడం నాకు చాలా హాయిగా ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కేవలం ఫ్లాగ్ హాయిస్టింగ్ మాత్రమే కాదు, మీ అందరి కోసం స్వీట్లు అలాగే టిఫిన్లు కూడా రెడీగా ఉన్నాయి.
అది సరే కాని ఏమిటి చెత్త? మీ ఇంటి చుట్టూ ఇంత చెత్తుందేమిటి? అరే అవును, ఈ చెత్త ఏంటి? ఏంటి రోజా, నువ్వు ఈ చెత్తని శుభ్రం చేయలేదా? ఇంట్లో చెత్తని నేను శుభ్రం చేశానత్తయ్యా. ఇది ఇంటి బయటున్న చెత్త. నాకు తెలిసి ఇవాళ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినట్టు లేరు. అరే అదేమిటి, వాళ్ళు రాకపోతే ఎలా? ఎందుకు రాలేదు? వచ్చారు. మా ఇంటి ముందంతా శుభ్రం చేశారు కదా, కాలనీ అంతా శుభ్రం చేశారు. కానీ కేవలం మీ ఇంటిని మాత్రమే శుభ్రం చేసినట్టు లేరు. ఎందుకలా? ఆ ఎందుకో నాకు అర్థమైంది అత్తయ్య. నిన్న మీరు ఆ సుగుణని తిట్టారు కదా, ఇటువైపుకి రావద్దని కూడా అన్నారు. అందుకే సుగుణ ఇటువైపుకు వచ్చి శుభ్రం చేసినట్టు లేదు. మీరే ఈ చెత్త మొత్తాన్ని శుభ్రం చేయాల్సి ఉంటుంది. ఏమిటి, నేనా? నేనెలా శుభ్రం చేయగలను? ఇంత మురికిగా ఉన్న ప్రదేశాన్ని చూడటానికే నాకు చాలా చిరాగ్గా ఉంది. ఇక నేను ఇదంతా నా చేత్తో ఎలా శుభ్రం చేస్తాను? బాబోయ్, నా వల్ల కాదు. ఈ వాసనే నేను భరించలేకపోతున్నాను. ఏంటత్తయ్యా, ఒక్కరోజుకే మీరు స్మెల్ని భరించలేకపోతున్నారు. అలాంటిది ఆ కార్మికులు నిత్యం ఇలాంటి పనులే కదా చేస్తూ ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు మనం చెత్త వేస్తూ ఉంటాం. ఇంకా వాళ్లేమో మనం వేసిన చెత్తని శుభ్రం చేస్తుంటారు. అలాంటి వారు శుభ్రం చేయకపోతే మనలాంటి వారు నిమిషం కూడా ఊపిరి పీల్చుకోలేం తెలుసా? అవును, నీ కోడలు చెబుతుంది నిజమే సూరమ్మా. అంతేకాదు, నిన్న మీరు కులం గురించి కూడా మాట్లాడారు. స్వాతంత్రమొచ్చి డెబ్బై తొమ్మిదేళ్లవుతుందత్తయ్య. ఇప్పటికీ మీలాంటి వారు కులాల గురించి ఆలోచిస్తున్నారు. అందుకే మన దేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. ఎప్పుడైతే ఈ కులమన్న మాట వినిపించకుండా పోతుందో అప్పుడే పూర్తిగా అభివృద్ధి చెందినట్టు. సూరమ్మ, నీ కోడలికి మంచి ఆలోచనలున్నాయి. ఇంతకీ నువ్వేం చదువుకున్నావు రోజా? చూస్తుంటే బాగా చదువుకున్నట్టే ఉన్నావు. మరి నువ్వు ఉద్యోగం ఎందుకు చేయటం లేదు? మీరు వినే ఉంటారా ఆంటీ గారు, ఏ పదో తరగతి రిజల్ట్స్ అయినా లేక ఇంటర్ రిజల్ట్స్ అయినా సరే బాలికలదే పై చేయని. కానీ అలాంటి ఎన్నో చేతులు ఇవాళ వంటగదిలో అంట్లు తోముతున్నాయి. మాలాంటి వారిని కూడా ఉద్యోగం చేసుకోవడానికి అనుమతిస్తే ఈ దేశం మరింత ముందుకు వెళ్తుంది. ఇప్పటికైనా ఇదంతా మీకు అర్థమైతే బాగుంటుందత్తయ్యా. అర్థమైంది. ఎన్ని రోజులు నేను ఎంత తప్పుగా ఆలోచించానో నాకు బాగా అర్థమైందమ్మా. నిజానికి ఈ దేశం శుభ్రంగా ఉందంటే దానికి కారణం పారిశుద్ధ కార్మికులే. వెంటనే నేను సుగుణ ఇంటి వద్దకు వెళ్ళి క్షమాపణలు చెబుతాను. ఇంటి వద్దకు వెళ్లాల్సిన పనేం లేదత్తయ్యా, సుగుణ ఇక్కడే ఉంది. నేనే సుగుణాన్ని కావాలని మన ఇంటి వద్ద శుభ్రం చేయొద్దని చెప్పాను. అప్పుడే కదా మీకు సుగుణ విలువేంటో అర్థమయ్యేది. ఇదిగోండి, సుగుణ ఇక్కడే ఉంది చూడండి.
నన్ను క్షమించు సుగుణ, నేను నీ పట్ల తప్పుగా ప్రవర్తించాను. ఇవాళ నువ్వే ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్ చెయ్యాలమ్మా. అరే, ఈ పనులన్నీ నాకేం వచ్చమ్మా? ఇదంతా మీలాంటి పెద్దవాళ్ళు చేయాల్సినవి. దేశాన్ని చెత్త వేసి పాడు చేసే మాలాంటి వాళ్ళకంటే నిత్యం దేశాన్ని శుభ్రం చేస్తున్న మీలాంటి వాళ్లే చాలా గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు. నీలాంటి వాళ్లే జెండాని ఎగరేస్తే ఎంతో బాగుంటుంది.
అలా అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి సుగుణని స్టేజ్ ఎక్కిస్తారు. సుగుణ ఫ్లాగ్ని ఎగరవేస్తుంది. అందరూ ఫ్లాగ్ని చూసి సెల్యూట్ చేస్తారు. ఇక రోజా ఏమో దేశభక్తి గీతాలను పాడుతుంది. ఇక కాలనీలో ఉన్న పిల్లలేమో దేశం కోసం పోరాడిన వీరయోధుల చరిత్రను తెలియజేస్తారు. ఆ తర్వాత అందరూ కలిసి జాతీయ గీతాన్ని ఆలపిస్తారు.
జెండా పండుగ ఎంతో అద్భుతంగా జరిగింది. చూడండి, ఇంతటితో అయిపోలేదు. అందరికీ వేడివేడి బొబ్బట్లు వేసి పెడతాను. పిల్లలు, మీకోసం గులాబ్ జామున్లు సిద్ధంగా ఉన్నాయి. వచ్చి తిందురుగాని రండి.
అలా సూరమ్మ అందరికీ వేడివేడి స్వీట్స్ పంచుతూ ఉంటుంది. కాలనీవాసులందరూ స్వతంత్ర దినోత్సవాన్ని ఎంతో హాయిగా జరుపుకుంటారు. సూరమ్మ తన కోడలైన రోజాకి ఉద్యోగం చేయడానికి అనుమతి కూడా ఇచ్చేస్తుంది.